అయితే అమ్మ, మూడో లెవెల్లో వారాహి అంటారు కదా, వారాహి సాధన దాని యొక్క ప్రాముఖ్యత, విశిష్టత ఏంటి?
వారాహి సాధన ఏంటి అంటే, వారాహి అన్న ఆవిడ ఎక్కడుంటారంటే మన ఆజ్ఞాచక్రంలో ఉంటారు. ఇక్కడ ఆవిడ ఏం నేర్పిస్తారు? ఆవిడ ఏం నేర్పిస్తారు అంటే ఆవిడ బేసికల్ కాలస్వరూపిణి. కాలస్వరూపిణి అవడం వల్ల ఏంటంటే ప్రజెంట్ టెన్స్ అంటే వర్తమాన కాలం యొక్క విలువను తెలియజేసి వర్తమానంలో ఉండేటట్టు చేస్తారు. ఎప్పుడైతే మీరు వర్తమాన కాలంలో ఉంటున్నారో, భూత భవిష్యత్ కాలాలు ఇప్పుడు ఏంటంటే భూతకాలం భవిష్యత్ కాలం. భూతకాలం మీరు ఏమైనా మార్చలేరు, ఈ సృష్టిలో ఎవరూ మార్చలేరు వాళ్ళ భూతకాలాన్ని, అయిపోయింది దాన్ని. కాబట్టి దాన్ని పట్టుకుని వేళ్లాడడం కంటే అవుతున్న దాంట్లో ఉండి మన భవిష్యత్తుని ఎలా మార్చుకోవచ్చు అన్నది మనం వారాహి వల్ల నేర్చుకుంటాం. ఎప్పుడైతే అది వచ్చిందో అంటే వర్తమాన కాలంలో ఉండడం నేర్చుకోగలిగారో అప్పుడు ఏమవుతుంది అంటే ఈ వారాహి దేవత యొక్క శక్తి కిందకి విశుద్ధి చక్రం వరకు వస్తుంది. ఈ వచ్చేలోపు ఈ విశుద్ధి చక్రం అంటే ఈ త్రోట్ ఏదైతే ఉందో దీనికి ఆజ్ఞాచక్రం, దీన్ని థర్డ్ I, ఈ రెండిటికి మధ్యలో రుద్రగ్రంథి అనే గ్రంథి ఉంటుంది. ఆ గ్రంథి ఎప్పుడు అంటే అది ముడి, ఆ రుద్రగ్రంథి విభేదన, ఆ ముడి అన్నది కట్ అవుతుంది.
రుద్రగంధి వివేదనం అనేది జరుగుతుంది.
ఎప్పుడైతే ఆ ముడి కట్ అయిందో వెంటనే ఏంటి అంటే అసలైన తత్వం ఏమిటో తెలుస్తుంది. ఆ తత్వం ఏమిటి అంటే నేను మొత్తం ఈ సృష్టి అంతా ఉన్నానంటే దీన్ని నన్ను వేరుగా చూసుకుంటున్నాను ఇప్పటి వరకు,
ఇక్కడ సత్యం తెలుస్తుంది, ఇక్కడ తత్వం తెలుస్తుంది.
తత్వం తెలుస్తుంది. ఏమవుతుంది, నేను అన్నిటి నుంచి విడివిడిగా ఉంటున్నాను. ఆ విడిగా ఉన్న నాకు ఏం చెప్తోందంటే ఈ సృష్టి అంతా నువ్వే ఉన్నావు అమ్మాయి, సృష్టి మొత్తం నీ లోపలే ఉంది అని చెప్తోంది. ఎప్పుడైతే ఇది అర్థమైపోయిందో మీకు నిజం తెలుసు, మీరు ఎందుకు వచ్చారో తెలుసు, గణపతి వల్ల మనం ఎందుకు వచ్చామో తెలుసుకున్నాం, ఇప్పుడేమో శ్యామల వల్ల నిజమేంటో తెలుసుకున్నాం. వారాహి ఏం చెప్తోంది, మొత్తం అంతా నువ్వే, సృష్టి అంతా నువ్వే ఉన్నావు, సృష్టి మొత్తం నీ లోపలే ఉంది. ఆ తత్వం తెలిసిన తర్వాత దాన్నే ఏమంటారంటే ఆ తత్వం ఎప్పుడైతే పూర్తిగా అవగతం అవుతుందో దాన్నే థర్డ్ I opening. ఆ థర్డ్ I opening అంటే అర్థం ఏమిటి అంటే మూడో జ్ఞాన నేత్రం తెరుచుకోవడం. ఆ జ్ఞాన నేత్రం తెరుచుకోవడం అంటే అర్థం ఏముంది అని అంటే ఎప్పుడు మనం దేంతో కలిసి ఉంటాంట, ఆ పైనున్న శక్తితో కలిసి ఉంటాం. ఎప్పుడైతే పైనున్న శక్తితో కలిసి ఉన్నారో మీ బుర్రలోకి వచ్చి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఎక్కడివి?
పైవాడి.
పైవాడివే. ఆ పైవాడివే మీరు ఫాలో అవుతున్నారు. అంటే ఏంటంటే మైండ్ ఇప్పుడు ఈ నార్మల్ అంటే ఈ లిమిటేషన్ నుంచి దూరం అయ్యి మొత్తం దైవశక్తిలోకి వెళ్తుంది. ఆ దేవుడు ఎప్పుడైతే మీతో కనెక్ట్ అయి ఉన్నాడో మొత్తం అన్నీ వచ్చేవి దేవుడి నుంచే మీ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. అందుకనే మనం చేసేది ఏమీ లేదు, ఎవరు చేయిస్తున్నారు?
భగవంతుడే చేయ.
భగవంతుడే చేయిస్తున్నాడు.